Sreenews, Sreenews, Sreenews మీ న్యూస్.
వికారాబాద్ జిల్లా పరిగిలో BMR ఫౌండేషన్ ఆధ్వర్యంలో పరిగిలోని ఎస్వీ గార్డెన్స్లో తెలంగాణ IT శాఖ మంత్రి KTR జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జడ్పీ చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డి, తెలంగాణ విద్యా మౌలిక సదుపాయాల చైర్మన్ నాగేందర్ గౌడ్తో కలిసి BMR ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు బుయ్యని మనోహర్ రెడ్డి 41 కిలోల కేకును కట్ చేసి జన్మదిన వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్పీ చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి నిర్దిష్టమైన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలని, ఆ లక్ష్య సాధన కోసం శ్రమించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కె మహేశ్వర్ రెడ్డి, పరిగి సర్పంచ్ విజయమాల, జిల్లా గ్రంథాలయ సభ్యులు గోపాల్ రెడ్డి, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, పరిగి నియోజకవర్గ సర్పంచులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, నిరుద్యోగ అభ్యర్థులు పాల్గొన్నారు.
గొప్పది అని మన పాతకాలం పెద్దలు చెప్పారు. అది ఈరోజు నిరూపించాడు మన మనోహర్ రెడ్డి. ఎందుకంటే
జరుగుతున్నటువంటి మన తెలంగాణ స్టేట్ లో ఈ రోజు చిక్కిపోయిన తర్వాత మనకి బ్రహ్మాండమైనటువంటి స్ట్రెంత్ వస్తుంది. ఈ రోజు చాలా గొప్పగా వస్తుంది. దాన్ని కూడా మీరు మంచి డిసిప్లిన్ తో ఉన్నారు కూడా, డిసిప్లిన్ తో ముందుకు వెళ్తా ఉన్నారు. తప్పకుండా ఈ రోజు మన గవర్నమెంట్ అయితే ఏదైతే ఒక భారీ నోటిఫికేషన్ ఇచ్చేసిందో దాంట్లో మన పరిగి నియోజకవర్గం ముందుండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే
KTR జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు పరిగిలో BMR ఉచిత కోచింగ్ సెంటర్లో ఈరోజు నిర్వహించినటువంటి సమావేశానికి ముఖ్య అతిథులుగా జడ్పీ చైర్మన్ గారు రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 1500 నుంచి 1600 మంది, 2000 మంది స్టూడెంట్స్ మధ్యన ఈరోజు హరితహార ప్రోగ్రాం ప్రతి ఒక్కరు కూడా చెట్లు ఈరోజు KTR గారు ఇచ్చినటువంటి పిలుపుకు పెద్ద 1,00,000 మొక్కలు పరిగిలో పంచాలనే ఉద్దేశం, నాటాలనే ఉద్దేశంతో చాలా బ్రహ్మాండంగా ఈరోజు అందరూ కూడా ముందుకొచ్చి స్వచ్ఛందంగా మేము నాటుతామని చెప్పి విద్యార్థులందరూ కూడా ముందుకొచ్చి నాటడం జరిగింది. ఈరోజు చాలా బ్రహ్మాండంగా ఎడ్యుకేషన్స్ కూడా ఈరోజు ఫ్యాకల్టీ ఇక్కడ పరిగిలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య నిర్మూలించుకోవడానికి ఈరోజు BMR సంస్థ అన్ని విధాల సహాయ సహకారాలు.
గ్రామం నుంచి వచ్చాను. BMR ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్న 50 డేస్ ఫ్రీ క్యాంప్లో నేను ఇక్కడ స్టూడెంట్గా జాయిన్ అయ్యాను. BMR ఫౌండేషన్ వాళ్ళు హైదరాబాద్ ఫ్యాకల్టీ PGR coaching centre వాళ్ళచే చాలా బాగా క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు.
ప్రతి విద్యార్థికి అర్థమయ్యే రీతిలో ప్రతి డౌట్స్ క్లారిఫై చేస్తూ నిదానంగా ప్రతి ఒక్క సబ్జెక్టు ఇప్పటివరకు జరిగిన అన్ని సైన్స్, సోషల్, బయాలజీ, ఫిజిక్స్ అన్నిట్లో కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా. అలాగే విద్యార్థులకు ఎటువంటి ఇది కాకుండా మధ్యాహ్న భోజనం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఫ్రీ మెటీరియల్స్ కూడా ఇక్కడ ఇస్తున్నారు. పరిగి నియోజకవర్గంలో నిరుద్యోగాన్ని పారద్రోలాలనే ఒక సత్సంకల్పంతో మనోహర్ రెడ్డి సార్ గారు ఇక్కడ క్యాంప్ అనేది, కోచింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది మాకు ఎంతగానో, మాలాంటి నిరుపేదలకి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది.
Sreenews, sreenews, sreenews మీ న్యూస్.